ఎట్లా?
श्रीमान स्मृति परेड समाप्त हुआ। विश्राम करने कंधे।
చాలా మన బాధ్యత, మన దేశం కోసము, మన కోసం, మన సమాజం కోసము. ఈరోజు పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం అక్టోబర్ ట్వంటీ ఫస్ట్. దేశ రక్షణలో అమరులైనటువంటి పోలీసు అధికారులకి నివాళులు అర్పించడం జరిగింది. ఇది పంతొమ్మిది వందల యాభై తొమ్మిది సంవత్సరం నుంచి ప్రతి అక్టోబర్ ఇరవై ఒకటి రోజున పోలీస్ సంవత్సరం అమరవీరుల సంస్మరణ దినోత్సవం పాటిస్తున్నాము. ఆ రోజు పంతొమ్మిది వందల యాభై తొమ్మిది అక్టోబర్ ఇరవై ఒకటి నాడు లడాక్, జమ్మూ కాశ్మీర్లోని లడాక్ అనే ప్రాంతంలో, హాట్ స్ప్రింగ్ ప్రాంతంలో మన దేశ రక్షణలో భాగంగా పది మంది సిఆర్పిఎఫ్ అధికారులు తమ ప్రాణాలను కోల్పోవడం జరిగింది. అప్పటి నుంచి ఈ పోలీస్ అమరవీరుల సంస్మరణ వారోత్సవం జరుపుకుంటున్నాము. మనం దేశ రక్షణలో మరియు ఈ సమాజంలో మన అంతర్గత లోపల, దేశం లోపల ఉన్న ఈ నక్సలైట్లు అయితేనేమి, టెర్రరిస్టులు, ఉగ్రవాదుల చేతిలో కూడా ఎంతోమంది పోలీస్ అధికారులు తమ ప్రాణాలను కోల్పోవడం జరిగింది. వారి యొక్క జ్ఞాపకార్థము అమరవీరుల సంస్మరణ వారోత్సవం జరుపుకుంటున్నాము. ఈరోజు వారి యొక్క కుటుంబ సభ్యులను పిలిచి వారి యొక్క స్థితిగతులను, వారి యొక్క యోగక్షేమాలను కూడా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక్కడ మందమర్రి ప్రాంతంలో, ఈ బెల్లంపల్లి మందమర్రి ప్రాంతంలో గతంలో నక్సలైటు మరియు సికాస ఉద్యమం తీవ్రంగా ఉన్నప్పుడు ఇక్కడ ఒక చక్రపాణి సిఐ గారు, తర్వాత మదన్ మోహన్ ఏఎస్ఐ గారు, శేషయ్య, సంజీవ్ రెడ్డి హెడ్ కానిస్టేబుల్స్ మున్నగు ఒక ఏడెనిమిది మంది తమ ప్రాణాలను కోల్పోవడం జరిగింది. వారికి కూడా ఈరోజు నివాళులు అర్పించాము. ఈ రోజు నుంచి ముప్పై తారీఖు వరకు అమరులైన పోలీస్ అధికారుల సంస్మరణలో భాగంగా వారికి నివాళులు అర్పించే ఈ వారం రోజుల కార్యక్రమాలు మనము బ్లడ్ డొనేషన్స్, తర్వాత వ్యాసరచన పోటీలు, పోలీసుకు సంబంధించినటువంటి విధులకు సంబంధించినటువంటి వివిధ రకాల పోటీలను, వ్యాసరచన, ఎస్సే రైటింగ్, తర్వాత డ్రాయింగ్ పోటీలను విద్యార్థులకు చే నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈ ఓపెన్ హౌస్ అనేది కండక్ట్ చేసి స్టూడెంట్స్ని పోలీస్ స్టేషన్లకి పిలిచి పోలీసు యొక్క పనితనము, విధానము, పోలీసుల యొక్క విధులు వాటి గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో అందులో భాగంగానే ఈ రోజు నుంచి అవి ముప్పై తారీఖు వరకు మేము చేస్తాము. ఈరోజు మన అమర పోలీస్ అధికారులకు, అమరులైన పోలీస్ అధికారులు ఘనంగా మన మందమర్రి లో ఈ పోలీస్ స్టేషన్ ఆవరణలో ఈ అమరవీరుల స్తూపానికి ఘనంగా నివాళులు.